యుగంధర్ అయితే పోలీస్ స్టేషన్లో సిస్టంలో ఎలా చూస్తూ ఉంటాడు. అసలు ఆ కొండలోయల్లో ఆ రోజు ఏం జరిగిందో ఏంటో అని చెప్పి అలా చూస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఆశ అలాగే బంటి వాళ్ళిద్దరూ కలిసి ఉన్న వీడియో అయితే అక్కడ ఉంటుంది. అది చూసి యుగంధర్ అయితే thank you, మీరు నాకు ఈ ఎవిడెన్స్ని ఇచ్చినందుకు thank you so much. ఇప్పుడు చూడు ఆ అంజలి ఆశలను, అంజలి బంటీలను ఎలా పోలీస్ స్టేషన్కు లాక్కొని వస్తానో అని చెప్పి వాళ్ళ ఇంటికైతే ఆ పోలీసు యుగంధర్ బయలుదేరుతాడు. ఇంతలో అంజలి అలాగే బంటి వాళ్ళిద్దరూ బయలుదేరుతూ ఇలా చెప్తారు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, మేము ఇక్కడి నుంచి ఈ ఏరియాని వదిలేసి సిటీకి వెళ్ళిపోవాలనుకుంటున్నామని చెప్పగానే కావేరి, అరుణ్ ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పి అరుణ్ అంటే, అవును నాన్న, యుగంధర్ ఏ క్షణమైనా సరే మా ఇద్దరిని అరెస్ట్ చేయడానికి వస్తాడు, మేము ఇక్కడి నుండి వెళ్ళిపోవడమే మంచిది అని చెప్పి అంజలి అంటూ ఉండగా ఇంతలో ఆ యుగంధర్ పోలీస్ ఆఫీసర్ వాళ్ళ ఇంటికి రానే వచ్చేస్తాడు. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అంజలి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. If you like this video please like, share and subscribe.